Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి డిఫరెంట్ స్టైల్లో ఎగ్ మసాలా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. దీని రుచి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్ తినే వాళ్ళకైతే ఇది చాలా ఇష్టంగా తింటారు. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని తీసుకోవాలి. నేను ఇక్కడైతే 6 ఎగ్గులు తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్ని 2 పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఎగ్స్ని సమానంగా కట్ చేసుకోవాలంటే ముందుగా చాకుని స్టవ్ మీద 2 నిమిషాలు వేడి చేసి కట్ చేస్తే ఎగ్గులు సమానంగా కటింగ్ అవుతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కొంచెం అల్లం తొక్క తీసుకుని వెల్లుల్లిపాయలను కూడా తొక్క తీసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, ఒక పిడికెడు కొత్తిమీర వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2-3 స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. స్టవ్ని మీడియం సైజులోనే పెట్టుకోవాలి. ఎగ్స్ అన్నీ పాన్లో పెట్టుకోవాలి. ఎల్లో పార్ట్ అనేది క్రింద పెట్టుకోవాలి. అన్ని ఎగ్స్ పెట్టుకున్న తర్వాత స్టవ్ని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఎగ్స్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, పచ్చిమిరపకాయ ముక్కలను పైన చల్లుకోవాలి. ఒక నిమిషం అయిన తర్వాత ఈ ఎగ్స్ అన్నీ టర్న్ చేసుకోవాలి. నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలను వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. స్టవ్ని మీడియం సైజులో పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ సాల్టు టేస్ట్కి సరిపడా వేసుకొని అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని 10 to 15 minutes పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి కావాలంటే వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవచ్చు.
Gravyతో పాటు ఈ వెల్లుల్లిపాయలను తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఎల్లో పార్ట్ కిందకు వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ థిక్గా అయ్యాక చూడండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ గ్రేవీలో ఎగ్స్ని ఎక్కువసేపు ఫ్రై చేయవలసిన పని లేదు, ఎందుకంటే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కనుక. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఈ ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిందండి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ ఎగ్ మసాలా కర్రీ వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఎగ్ కర్రీని చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని గ్రేవీగా కూడా కాకుండా కొంచెం ఫ్రైగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.